సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలోని తడ్కల్ మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు మండల పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో విద్యార్థుల తల్లిదండ్రుల సమావేశం ప్రధాన ఉపాధ్యాయులు రహీముద్దీన్ వెంకటేష్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం విద్యార్థులకు అన్ని విధాలుగా నోట్బుక్స్, యూనిఫామ్ అందించడం జరుగుతుందన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు ఇంటి వద్ద కూడా చదువుతున్నారా లేదా అని విద్యార్థులకు అడగాలని సూచించారు. ప్రతి నెల మూడవ శనివారం విద్యార్థులు తల్లిదండ్రులు తప్పనిసరిగా హాజరై తమ విద్యార్థి గురించి అడిగి తెలుసుకోవాలని సూచించారు.
వాళ్ళని అడిగినప్పుడు ఇందులో 10 మంది కూడా చెప్పలే. అంటే మీరు మీటింగ్ వచ్చి కూడా లాభం లేదన్నట్టు. ఈ మీటింగ్ ఉద్దేశం ఏంది అంటే, ఈ నెలలో మీ పిల్లల ప్రగతి ఏ విధంగా ఉంది, వాళ్ళ ఇంటికాడ ఏ విధంగా చదువుతున్నారు, హోంవర్క్ చేస్తున్నారా లేదా, పిల్లలు స్కూల్కి రెగ్యులర్గా వస్తున్నారా, వాటన్నిటిపైన మేము వచ్చినట్టు ఉంది. అంటే ప్రతి ఒక్కరు కూడా మాట్లాడినప్పుడే మీ పిల్లల సమస్య మాకు తెలిసినప్పుడు మేము దాన్ని పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. నెలకు ప్రతి నెల ఇలా మనం చెప్పడం, 30 మంది రావడం, అందులో 10 మంది మాట్లాడడం, 20 మంది మళ్ళీ సంతకాలు పెట్టి వెళ్ళిపోవడం, ఇదంతా మీటింగ్ ఉద్దేశం కాదండి. మీరు వచ్చినా లాభం లేదు. ఎందుకంటే వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లల యొక్క సమస్యలను ఇక్కడ చర్చించాలి. దానికోసమే ఈ పేరెంట్స్ మీటింగ్ అనేది ప్రతి నెల కూడా నిర్వహిస్తాం. ఎందుకంటే ఇట్లా
आप लोग जो ना कटिंग घर पे जो ना पैसे देने के बाद में कटिंग सही बनाने के बाद आप भी थोड़ा एडजस्ट कीजिए। क्या कर रहे बोले तो साइड से खाली इधर इधर ही बाइबल बोलते बोलते अब थोड़ा कम हुआ, थोड़ा आप लोग भी जो ना उस चीज को जो है ना थोड़ा बच्चों को बोलिए।
ఏ ఊరు? గన్పూర్. గన్పూర్ వాళ్ళకి మీలాంటి యూత్ మాకు 10th class, 9th class, 10th 9thలో ఎక్కువ ఉంటుంది. మనం ఆ స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడే ధైర్యం తెచ్చుకోవాలి, అది నేర్పిస్తారు. రోజు రెగ్యులర్ పంపించు స్కూల్కి. ఏ ఊరు? బాన్సువాడ కూడా.
जाने के लिए हम लोग स्टेज पे जो है ना बुला के असेंबली में, पूरे असेंबली में मॉर्निंग डेली प्रैक्टिस करा रहे हैं हम लोग।
సాయంత్రమే ఉతుక్కోవాలి, రేపటికి ఏం చేయాలి, నైట్ ఉతుక్కోవాలి. మీరు లేకపోతే వాళ్ళని ఉతుక్కోవాలి. ఏమన్నా చేసి యూనిఫామ్ మెయింటైన్ చేయాలి. మీరు కొత్త క్వశ్చన్ చెప్తున్నా, ఇక్కడ నేను ఇడిచిపెట్టా ఖచ్చితంగా.
ఇంకో 110 మంది విద్యార్థుల తల్లిదండ్రులకు వాళ్ళ పిల్లల చదువు పైన శ్రద్ధ లేదు. ఎందుకంటే నేను ప్రతిసారి చెప్తానండి, ప్రైవేట్ స్కూళ్ళకు పంపించే తల్లిదండ్రులు చూడండి, అక్కడ పేరెంట్స్ మీటింగ్ ఉంది అంటే కంపల్సరీ ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు కూడా మీటింగ్కి వెళ్తారు. ఎందుకు అంటే అక్కడ మీరు డబ్బులు కడుతున్నారు, ఇక్కడ వాళ్ళే చూసుకుంటారు, మేము పోయినా పోకున్నా నడిచిపోతుంది అనుకుంటున్నారు. ఇక మీ పిల్లల ప్రగతి ఏ విధంగా ఉంది, వాళ్ళ ఇంటికాడ ఏ విధంగా చదువుతున్నారు, హోంవర్క్ చేస్తున్నారా లేదా, పిల్లలు స్కూల్కి రెగ్యులర్గా వస్తున్నారా, వాటన్నింటిపైన మిమ్మల్ని మాట్లాడమని చెప్పారు సార్ వాళ్ళు.
కానీ ఒక 10 మంది తప్పించి మిగతా వాళ్ళు మొత్తం ఆ 10 మంది మాట్లాడుతుంటే చూడడానికి వచ్చినట్టు ఉంది. అంటే ప్రతి ఒక్కరు కూడా మాట్లాడినప్పుడే మీ పిల్లల సమస్య మాకు తెలిసినప్పుడు మేము దాన్ని పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. నెలకు ప్రతి నెల ఇలా మనం చెప్పడం, 30 మంది రావడం, అందులో 10 మంది మాట్లాడడం, 20 మంది మళ్ళీ సంతకాలు పెట్టి వెళ్ళిపోవడం, ఇదంతా మీటింగ్.
तीसरे हफ्ते के लिए, तीसरे हफ्ते को पेरेंट्स टीचर्स मीटिंग जो है ना कंडक्ट की जा रही है। इसका मेन मकसद क्या है बोले तो टीचर्स और पेरेंट्स के दरमियान में बच्चों का जो है ना स्टैंडर्ड कैसा है, उसके लिए जो है ना ये मीटिंग का मेन मकसद है। और बच्चे का जो है ना स्टैंडर्ड कैसा है, बच्चे को जो है ना बेसिक्स कैसे आ रहे, कुछ घर पे आके पढ़ा नहीं पढ़ा, और साथ ही साथ रेगुलरिटी, रेगुलर आ रहा नहीं आ रहा, और साथ ही साथ जो है ना बच्चे के हेल्थ के ताल्लुक से पेरेंट्स को मालूम होना, टीचर्स को मालूम होना और बच्चे को मालूम होना, तो ये मेन मीटिंग का मकसद है। तो ये मीटिंग जो है ना हर महीना, हर हफ्ते, तीसरे हफ्ते को जो है ना मुनअकिद की जाती है। इसके अंदर जो है ना तमाम पेरेंट्स को जो है ना इनवाइट किया जाता है और साथ ही साथ जो है ना बच्चे के ताल्लुक से, परफॉर्मेंस के ताल्लुक से ये मीटिंग में जो है ना चर्चा की जाती है। Thank you.